హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునామంలో మీ అందరికి వందనాలు. దైవ సేవకురాలు, దైవ సేవకులు కూడా వందనాలు చెల్లిస్తున్నాను ప్రభునామంలో. మీకు లూకా సువార్త చూసుకుందాము. ఒకటో అధ్యాయం ముప్పై నాలుగో వచనం నుంచి చదువుతారు. అందుకు మరియా, నేను పురుషుని ఎరిగిన దానిని ఇది ఎలాగ జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై ఉండెను, ఆ దేవుని కుమారుడు అనబడును. దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరు అతను? ఎవరండి? పరిశుద్ధుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లోకంలో ఎవరికి ఉంది పరిశుద్ధుడు అని పేరు? ఎవరు పరిశుద్ధులు? ఎవరు పరిశుద్ధులు? ఎవరు పరిశుద్ధులు అని పిలుస్తున్నారు, పిలువబడుతున్నారు? ఆయన యందు నుండి ఆయన ఏమంటున్నారు? నేను పరిశుద్ధుడిని, మీరు పరిశుద్ధులుగా ఉండవలసిందే. ఎవరు చెప్తున్నారు? యేసు ప్రభు చెప్తున్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇక నేను కొన్ని మాటలు చెప్తాను. తర్వాత ఏముందంటే మరి ఈ విషయం పరిశుద్ధుడు, పరిశుద్ధుడు ఇందాక మనం చదువుకున్న ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఎప్పుడు ఆ పాపాన్ని వదులుకుంటారో అప్పుడు పరిశుద్ధులుగా తయారవుతారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి ఆదికాండం చూసుకుందామండి, రెండో అధ్యాయం ఏడో వచనం. దేవుడైనటువంటి యెహోవా ఏం చేశాడు? నేల మంటితో నరుని చేసి వాని నాసికారంధ్రములో జీవవాయువు ఊదగా. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, ప్రపంచంలో ప్రతి మానవుడు మాట్లాడుతున్నాం. వారు ఎవరైతే అవనివ్వండి, బ్రాహ్మణులు అవనివ్వండి, కోమట్లు అవనివ్వండి, తెలగాలు అవనివ్వండి, కాపులు అవనివ్వండి, ఏవైతే అవనివ్వండి, ఏదైతే అనవసరం, తక్కువ ఎక్కువ కాదు, ప్రతి మానవుల్లో జీవవాయువు దేవుడైన యెహోవా ఓదగా నరుడు జీవాత్మ అయ్యాడు. చాలామంది మా ఇంటికి రావద్దు, మా ఇంటికి రావద్దు, ఎలాంటి ఎలాంటి కొట్టడం ఏంటండి? మీ ఇంటికి ఎందుకు వస్తారు? అన్నం పెట్టమనా? అన్నం పెట్టండి మాకు ఆకలేస్తుందని వెళ్తున్నారా? దేవుడు గనుడు, మహాగణుడు, మహోన్నతుడు. ఏంటండి? ఆయన పరిశుద్ధ స్థలాల్లో నివసించే దేవుడు. మేము రక్షించబడ్డాం కాబట్టి మాలాగా మీరు మారాలని మీ ఇంటికి వచ్చి సువార్త చేస్తున్నాం. ఇది తప్ప? తప్పండి. మీ సొమ్ము తీసుకుంటున్నావా? మీ డబ్బులు తీసుకుంటున్నావా?
ఏమి తీసుకుంటున్నాం? ఎవ్వరూ రక్షించలేదు. దేవునికి మహిమ కలుగును గాక. తర్వాత చెప్తాను ఈ విషయం అయిపోయాక. అయితే ఎప్పుడైతే ఈయన చెప్తున్న నేల మంటితో చేశారు కాబట్టి ప్రతి మానవుని పిలవడానికి అర్హత ఎవరికి ఉంది చెప్పండి? దేవుడికి ఉంది, మనకుంది కదా. మనకు లేదా? లేదా? మనకు లేదా? మనకుంది. bible లో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో ఏం ఏం చెప్తున్నారు? నా శరీరము తిని నా రక్తము త్రాగి త్రాగినవాడు నా మరణాన్ని ప్రచురించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. నా మరణాన్ని ఏది ఏ చేత్తో నువ్వు శరీరాన్ని తీసుకుంటున్నావో, ఏ చేత్తో దేవుని రక్తాన్ని తీసుకుంటున్నావు, నీ పాపం ఒప్పుకొని నువ్వు వెళ్ళి మరణాన్ని ప్రచురించాలి. అది దేవుని మాట. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఆయన ఏం చేశారు? యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండో వచనంలో చూస్తే, ఎందరూ తనను అంగీకరించిరో వారందరూ దేవుని కుమారులు కుమార్తెలు. చూడండి, ఒక పాపి, ఒక భయంకరమైన హంతకుడు, భయంకరమైనటువంటి పాపం చేసినటువంటి వ్యక్తులు తీసుకొచ్చి కుమారులు కుమార్తెలుగా చేశాడు. ఇది తప్ప? తప్పండి. ఎంత మంచి దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రాణాలు పెడుతున్నారండి యేసు ప్రభువు కొరకు. భర్తలు రక్షణ లేని భర్తలు ఇది వదిలేస్తున్నారు చాలామంది. నేను చేసింది తప్పేంటి? యేసు ప్రభు నమ్ముకుంటే తప్పేంటి? ఏంటండి వదిలేస్తున్నారు, భర్తలు వదిలేస్తున్నారు, భార్యలు వదిలేస్తున్నారు. అయినా పర్వాలేదు, నిన్ను పిలిచినవాడు పౌలు అంటాడు, నన్ను ఎవరు పిలిచారో నాకు తెలుసయ్యా, మీకు చెప్పక్కర్లేదు అంటాడు. ఎక్కడికి వెళ్ళినా గొడవలే. పౌలు మంచోడు కాదా? మంచివాడు, పరిశుద్ధ పౌలు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎట్టి పరిస్థితిలో పాపం అంటే తప్పు అంటే అది ఒప్పుకోవాలంటే ఒప్పుకోడు. ఎక్కడైనా సువార్త చెప్తాడు, అది నేర్చుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది తప్ప. రాజులైన యాజకులుగా దేవుడు చేశాడు. మేము యాజకులుగా తయారయ్యాం. ఒకప్పుడు పాపిని నేను, భయంకరమైన పాపిని నేను చెప్తాను నేను మీకు. ఇప్పుడు నన్ను ఆయన రాజులైన యాజకులుగా చేశారు. పాపాన్ని ఒప్పుకున్న తర్వాత మరి నేను వెనక్కి తిరిగి నేను చూడలేదు, ఇప్పుడు దాకా నేను చేయలేదు పాపాన్ని. దేవునికి మహిమార్థమై చెప్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా ఏం చేశారైనా గలతీలకు రాసిన పత్రిక చూసుకుందామండి, ఆరో అధ్యాయం నాలుగో వచనం. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అను మొర్రపెట్టు తన కుమారుని ఆత్మ దేవుడు మన హృదయంలోనికి పంపెను. కాబట్టి ఆ దాస్యత్వాన్ని నుంచి విడిపించాడు. ఇప్పుడు వారసుడుగా దేవుడు చేశాడు. తప్పండి, ఎంత పాపం చేశాడు ఆయన. అందుకోసం మా మా భర్త భయపడుతున్నాడండి, వద్దంటున్నాడు చర్చికి. ఆ రోజు నువ్వు సావాల్సింది, చావాల్సింది, గోతులోకి వెళ్ళిపోవాల్సింది. ఆ రోజు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళు, నువ్వు నమ్ముకో, ఆ దేవుడు బాగు చేస్తాడు అన్న భర్త ఇప్పుడు ఏం మారిపోయాడు? వద్దొద్దు ఎలక, అదేదో తక్కువ కులం అంటే మనం పెట్టుకున్నాం కానీ కాదు. వాళ్ళు అంటారు, అంటే మనం ఏం చేస్తాం? నిజం మనకు తెలియాలి. మా భర్త చర్చికి వద్దంటున్నారు కాబట్టి నేను మానేస్తాను. ఏంటండి, ఆ రోజు జబ్బు వస్తే చచ్చిపోవాల్సింది. ఏంటండి, ఆ రోజు జబ్బు వస్తే లేదా కష్టాలు వస్తే ఇబ్బందులు వస్తే యేసు ప్రభువా నన్ను క్షమించి అనగానే నా దగ్గరకు వచ్చి నా సమస్యను తీర్చిన దేవుడైనా భూమి మీద ఎవ్వరూ తీర్చలేని సమస్యను ఆయన తీర్చాడు. ఎంతమంది ఒప్పుకుంటారు? ఈ ప్రకటన గ్రంథం చూస్తే ఇరవై అధ్యాయం పదకొండు నుంచి చదివితే గ్రంథములు విప్పబడతాయి. గ్రంథాలు వేరొక గ్రంథాలు. సముద్రంలో పడినటువంటి వాళ్ళు సముద్రం అప్పచెప్తుంది దేవుడి దగ్గరికి. మహాసింహాసనం మీద ఆయన కూర్చుంటాడు. ఆయన కూర్చున్నప్పుడు ప్రతి మానవుడు ఆదాము దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ లెగిస్తారు తీర్పు కొరకు. తీర్పు కొరకు ప్రతి ఒక్కరూ లెగిస్తారు. ఈ పాపం చేసిన వాళ్ళు ఉన్నారే, ఆ దేవుని ముఖాన్ని చూసి మాకు ఈ రాజ్యం సంభవించదు, మాకు అక్కర్లేదు అక్కర్లేదు నువ్వు పారిపోయి పడిపోతారు అగ్గిలో. అదే కావాలి. ఎందుకు? వాళ్ళ సంగతి వాళ్ళకి తెలిసిపోతుంది. చూసారా, టీవీ టీవీ ఎలాగ ఉంటుంది? టీవీలో నేను నేను చెప్పలేదు, నాకు వినలేదు, యేసుప్రభు గురించి నాకు ఎవరు చెప్పలేదు, నాకు తెలియదు అంటే అక్కడ వేస్తారు. ఇది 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 చాలదు ఈ మందిరం, అంత పెద్ద టీవీ ఆయన దగ్గర ఉంది. ఏంటండి ఈ మందిరం చాలదు, ఒక ఆకాశం ఒక ఒడ్డే చూపిస్తా. నువ్వేం చేసావు? ఎవరు చెప్పారు నీకు సువార్త? పలానా అమ్మగారు చెప్పారు, పలానా అయ్యగారు చెప్పారు, నువ్వు వినలేదు, ఇప్పుడు నాకు తెలియదు అనడానికి వీల్లేదు, ఇదిగో చూడు. అందుకని అక్కడ ఏం చేస్తున్నారు? గ్రంథములు విప్పబడును, అగ్ని పాతాళము అప్పగిస్తుంది మనుషుల్ని, ఆత్మల్ని. మనిషిలోని ఒక ఆత్మ పెట్టాడు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఈ మనిషి జీవాత్మ అయ్యాడు కాబట్టి మనకు తెలుసు రెండు విషయాలు, మంచి చెడు తెలిసే గుణాన్ని లక్షణాన్ని మనకు పెట్టాడు దేవుడు. మంచి తీసుకుంటావా, లేకపోతే అబద్ధాన్ని నమ్ముతావా, లేకపోతే విషం తాగుతావా? ఇవాళ పొద్దున్నే ఒక అమ్మాయి ఫోన్ చేసింది నాకు. వాళ్ళ భర్త వేరే వేరే పనులు చేస్తున్నాడు. అది చూసి తట్టుకోలేక నేను చచ్చిపోతానమ్మా అంటుంది. ఏడుపు ఏడుపు ఏడుస్తుంది, చచ్చిపోతానని. అమ్మ ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వాళ్ళ ముఖం చూడు నువ్వు, చాలాసేపు కారులో వచ్చేస్తుంటే మాట్లాడుతుంది. లేకపోతే అతనితో గొడవాడుతాను, అతనితో తగువాడావంటే నిన్ను కొట్టేస్తాడు మళ్ళీ, మళ్ళా నీకు బాధ అయిపోతుంది, నువ్వేమనకు ఓర్చుకో కొంచెం.
ఓర్పు గొప్ప ద్రాహకారం జరగకుండా చేస్తుంది. నువ్వు ఓర్చుకో ఓర్చుకొని చాలాసేపు చెప్పి తర్వాత మరి అది అవ్వలేదు కాబట్టి అమ్మ నేను ఊరికి వెళ్తున్నాను, తర్వాత వచ్చాక నేను చెప్తాను, నీతో మాట్లాడతానని పెట్టిస్తాను. ఇటువంటి వాళ్ళు ప్రాణాలు తీసుకుంటున్నారు. ఏంటండి ప్రాణాలు తీసుకుంటున్నారు? ఎక్కడా? అగ్నిలో. తర్వాత సూసైడ్ చేసుకోవడం, తర్వాత సముద్రంలో పడిపోవడం, ఇవన్నీ అప్పగిస్తున్నాయి. దేవునికి మహిమ కలుగునుగా. జీవితాలు కొరింథీయులకు రాసిన పత్రిక చూసుకుందాం, ఒక్క మాట చూసుకుందాము. పదో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి. కాబట్టి ఈ పని చెయ్యకూడదు, తర్వాత తినకూడదు, అందులో ఉన్న దెయ్యాలు మీ పిల్లల్ని మిమ్మల్ని పట్టుకుంటాయి. అందుకు దేవుడికి ఇష్టం లేదు కాబట్టి పిల్లలారా అని ఆ కిందనే చెప్తారు. పిల్లలారా, బుద్ధిమంతులతో చెప్తున్నట్టు మీతో చెప్తున్నాను. పౌలు చెప్తున్నాడు అక్కడ. దేవునికి మహిమ కలుగునుగాక. ఒక మాట, ఒక వాక్యం నాతో దేవుడు మాట్లాడిన మాట చెప్తాను. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం చూస్తారు. ఈయన యందు ఏ దోషము లేదు. ఈ మాట నన్ను పట్టుకుంది. నాకు పది సంవత్సరాలప్పుడు నువ్వు పాపివి, నువ్వు పాపివి అని నా నాకు ఇక్కడ వినబడుతుంది. అయితే మా అమ్మగారితో చెప్పాను, అమ్మ నాకు ఇక్కడ పాపివి పాపివి అని వినబడుతుందంటే నీకు పదేళ్ళు ఇంకా అవ్వలేదు, పాపం అంటే ఏం తెలుసు నీకు అని అన్నది. మూడు రోజులు అలాగ వినపడదు. ఆ తర్వాత అవతలకి వెళ్ళి నువ్వు అన్నది మా అమ్మ, ఏటి మాటలని. ఆ తర్వాత ఎవరు పూజ చేస్తున్నారో చూడడం, వాళ్ళు ఏం చేస్తున్నారో చూసి రావడం, నేను అదే చేయడం, ఇలాగ మొదలుపెట్టాను. మొదలుపెట్టిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది. అయితే మాకు మాకు డెబ్బై ఎకరాల పొలం ఉండేది మా నాన్నగారికి. ఆ డెబ్బై ఎకరాల పొలం పాలేరు మోసం చేసి తీసుకోవడాన్ని ఊరు వదిలేసి మేము వెళ్ళిపోయాం, అక్కడ ఉండలేక. ఊరికి మోతుబారులు మేము. అలాంటి జీవితం నాకు తొమ్మిదేళ్ళకే ఆస్తి అంతా పోయింది. ఆ తర్వాత తినడానికి లేని పరిస్థితులు వచ్చాయి. ఆ తర్వాత ఏమైందంటే వచ్చేసాను, వైజాగ్ వచ్చాను. వైజాగ్ వచ్చిన తర్వాత అక్కడ ఏమైందంటే వచ్చిన పది రోజులకే నన్ను కొట్టారు. మా ఇంట్లో ఉన్నదే తినేవారు, అందరం కలిసి తినేవారు. ఈ బూతులు తిట్టుకోవడాలు ఇలాంటివి మాకు లేవు. దేవుడు చూస్తున్నాడు, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ కొట్టబోయేసరికి నాకు టైఫాయిడ్ జ్వరం వచ్చేసి రెండు నెలలు లెగలేకపోయాను. అలాగ బా ఎవరైనా ఇలా చేస్తారా అని నాకు తెలియదు, కానీ చిన్నదాన్ని నేను. ఆ తర్వాత ఏమైంది, ఇంట్లో చెప్తే చచ్చిపోతారు, ఇంక నేను చెప్పకూడదని అలా ఊరుకున్నాను. ఇక అక్కడి నుంచి ఈయన మంచి కార్పెంటర్ వర్క్ చేస్తారు. అలాగ చాలా అక్కడ డాక్ యార్డ్లోని, స్టీల్ ప్లాంట్లోని, తర్వాత పాల్మద్ద వర్క్స్ చేసేవారు. లక్షల రూపాయలు సంపాదించారు. అలాగ బంగారం డబ్బుకి లోటు లేదు. ఈ బంగారం అంతా కూడా తీసుకెళ్ళి మాకు అలాగా సెల్ఫ్ లాగా ఉంటుంది, అక్కడ ఇంత కట్టలు ఇంత ఎత్తున పెట్టి, ఇంత బంగారం కూడా పక్కన పెట్టి, ఇది మీరు తీసుకోండి, ఇది తీసుకొని నాతో మాట్లాడండి. ఏంటి పూజ, ప్రార్థన పూజ? నేను చనిపోతే స్వర్గంలో వెళ్తానని ఒక మాట చెప్పండి అని చేసేదాన్ని.
ఎవ్వరూ కూడా మాట్లాడలేదు. అలాగే నాకు ఐదుగురు పిల్లలు పుట్టారు. ఆ తర్వాత ఒక బాబు పుట్టినప్పుడు మరి ఆ బాబుకు చిల్లంగ పెట్టారు. చిల్లంగ పెడితే ఎంతైనా సరే నాకు ఆనా ఆరోగ్యం బాగోలేదు. బాగాలేకపోతే ఎన్ని హాస్పిటల్ తీసుకెళ్ళినా అలాగా సంవత్సరాల తరబడి అసలు బాగోలేదు. అంటే సంవత్సరం అవ్వలేదు, పది నెలలు అయ్యింది. ఆ తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే కొంచెం ఆల్కహాల్ తాగమ్మ నువ్వు అని అంటే, వీళ్ళ నాన్నగారు కూడా బాగా తాగడం అలవాటు అయిపోయింది. నేను కూడా తాగేసేదాన్ని. అలాగా తాగుడు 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 పేకాటలు ఇవన్నీ చేస్తుండేదని అంత డబ్బంతా అయిపోయి తినడానికి ఏమీ లేని పరిస్థితులు వచ్చేసాయి. చూడండి అవి చేసిన పనులు, తినడానికి కూడా లేని పరిస్థితులు వచ్చాయి. ఎవరిని అడుక్కోలేదు, మాకు అలవాట్లేదు ఎక్కడికైనా వెళ్ళి అడుగు అడగడం కానీ, లేకపోతే మాకు ఇది లేదు పెట్టండి అని కానీ లేదు. తలుపులు వేసుకొని ఏదుంటే తినడం, ఒక పూట అయితే ఒక పూట, రెండు పూటలు అయితే రెండు పూటలు, లేకపోతే మంచినీళ్ళు తాగు పడుకోవడం. తలుపు తీసేదాన్ని కాదు. దేవునికి మహిమ కలుగునుగా. ఈలోగా నాకు క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వచ్చిన తర్వాత నువ్వు చనిపోతావని డాక్టర్స్ ఇద్దరు కూడా ఇంటికి పంపేశారు. ఇక డబ్బులు లేవు మందులకి, ఇక చావు కోసం ఎదురు చూస్తున్నాను. ఆ సమయంలో మేము గోపాలపట్నంలో ఉండేవారు. అరకులో ఈ నాన్నగారికి వర్క్ వచ్చింది. వర్క్స్ వస్తే మా ఇంట్లో మా అమ్మకు కానీ నాన్నకు కానీ కర్ర తీసుకున్నాను కానీ పారిపోయారు. పారిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి bible నా దగ్గర పెట్టారు. bible నా దగ్గర పెట్టి చాలా కోపం వచ్చింది నాకు. మీకు చెప్తున్నాను కానీ నాకు అదే బుద్ధి, తక్కువ కులం అని నాది అదే బుద్ధి. ఇప్పుడు నేను నేను అన్నం వాళ్ళతో కలిసి తింటాను నేను భోజనాలు. దేవునికి మహిమ కలుగును గాక. అది పాపం, ఎందుకంటే దేవుడు చేశాడు ప్రతి మనిషిని. కాబట్టి ఏం చేసేదాన్ని, ఇలాగా వచ్చిన తర్వాత ఆ పిల్లలు తెచ్చిన తర్వాత, bible తెచ్చిన తర్వాత, ఈ bible తెచ్చారా మీరు అని తిడితే చదివితే చదివలేదు లేదనుకొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఏం చేశాను, నా దగ్గర ఉన్న పుస్తకాలన్నీ చూశాను, bible చూశాను. bible చూసి ఇది చదివి బయట పారేసి స్నానం చేస్తాను అలాగ అనుకున్నాను. అనుకోగానే bible అటు ఇటు చూసి ఏం చేశాను, ఇలా తీసేసరికి యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం నాలుగో వచనం వచ్చింది. రాబోసరికి చాలా ఏడుపు వస్తుంది. ఇతను పరిశుద్ధుడు నిజమే, మా దగ్గర ఇలాగే ఉండి ఈ కిటికీలు ఎలాగ ఉన్నాయి అలాగే చాలా ఇంకా తక్కువ, చుట్టూ బొమ్మలే, ఎంత మామూలు తక్కువ కాదు, ఈ సైజులో ఉండే. ఏంటండి వాటిని చూస్తున్నాను, ప్రతి దాంట్లో పాపం కనబడుతుంది, ఈయనలో పాపం లేదు అని గబగబా ఏం చేశాను, మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం చదవలేదు, అన్నీ చదివేశాను, నాకు ఏం అర్థం అవ్వలేదు. యోహాను సువార్త ఈ మాటే కూర్చొని ఏడుస్తాను, యేసు ప్రభువా యేసు ప్రభువా అని. అంతే ఏమండి, ఇక్కడే ఈ పక్కనే మా church ఉంది, వస్తారా అని అడిగాను. వస్తానని ఆమెతో వెళ్ళాను. ఆమెతో వెళ్ళిన తర్వాత అక్కడ పాస్టర్ గారు చెప్తున్నారు ఏమని, ఈ దేవుడు రోగులకి వైద్యుడు, ఈ దేవుడు పాపులకి రక్షకుడు, ఈ దేవుడు మాట్లాడే దేవుడు.
అలాగనేసరికి నాకు చాలా కోపం వచ్చింది. ఎందుకు చిన్నప్పటి నుంచి కూడా నేను అడుగుతున్నాను కదా, మా దేవుడు మాట్లాడాలని, ఎవరు మాట్లాడలేదు, ఆఖరికి పరిస్థితి వచ్చింది అనేసి నేనేం అనలేదు నేనేం అనలేదు అందరూ మోకాలు వేద్దామనేసి అంటున్నారు. అయినా అందరూ మోకాలు వేశారు. మోకాలు వేసిన తర్వాత నాకు ఒక స్వరం వినబడుతుంది. ఏమని వినబడుతుంది? అమ్మా అని పిలిచారు. అమ్మా అని పిలిచి, నువ్వు తాగలేదా, నువ్వు పేకాట్లు ఆడలేదా, నువ్వు సినిమాలు చూడలేదా, నువ్వు అబద్ధాలు ఆడలేదా, భయంకరమైన విగ్రహారాధన చేసావమ్మా అని వినబడుతుంది. పాస్టర్ గారు కావాలా పూనకం వచ్చి మాట్లాడుతున్నారు అనుకున్నాను. ఏంటండి అనుకొని ఏం చేశాను, ఇలా గునిదాన్ని ఇలా చూశాను. ఆయన మోకాళ్ళ మీద ఉన్నారు. అందరికా చూస్తున్నాను, చుట్టూ చూశాను, అందరూ మోకాళ్ళ మీదే ఉన్నారు. ఎవరు చెప్తున్నారు ఎవరు చెప్తున్నారు? అయినా సరే దేవుడు మాట్లాడడం ఏంటి అబద్ధం అను. అంతా అయిపోయింది. చాలా ఏడ్చాను, అవును అవును అవునని ఏడుస్తున్నాను. ఆ స్వరం వినపడగానే చాలా ఏడ్చాను. పైకి వచ్చి నేను అంటున్నాను ఆవిడతోని, అవును కానీ మీ చర్చిలో వాళ్ళందరూ ఏడుస్తారా? అబద్ధాలు మీ చర్చిలో వాళ్ళందరూ ఏడుస్తారా అని అడిగాను. ఏడవడం ఏంటండి అని అడిగారు. ఏడుస్తున్నారు కదా అన్న. నేనే ఏడ్చాను, చాలా ఏడ్చాను. పైకి వచ్చి ఏడుస్తున్నారు కదా అని అడుగుతున్నాను. తర్వాత పోనీలేండి, పోనీ ఏడిస్తే ఇప్పుడు ఏమైంది అన్నారు ఆవిడ. సరే కానీ మీరు ఉండండి, నేను వెళ్ళిపోతున్నాను. ఎందుకు వెళ్ళిపోతారు మీరు అని అడిగారు. దేవుడు మాట్లాడుతాను అంటున్నారు, ఆ మాట అబద్ధం. చిన్నప్పటి నుంచి నేను చేస్తున్నాను, ఎవ్వరు నాతో మాట్లాడలేదు. ఇప్పుడేమో పాస్టర్ గారు దేవుడు మాట్లాడుతానంటే అబద్ధం కాదా అన్నాను ఆవిడని, గట్టిగానే అన్నాను. ఆవిడ నవ్వింది. దేవుడు నిజంగా మాట్లాడతాడండి అన్నారు. మీరు ఆ మాట అనొద్దు అన్నాను. లేదండి దేవుడు మాట్లాడతారు అన్నారు. అన్న తర్వాత ఆవిడ అంటుంది, మీరు మీ ఇంట్లోకి వెళ్ళిపోయి మీ పాపాలన్నీ ఒప్పుకోండి, దేవుని దగ్గర ఒప్పుకోండి. తర్వాత మీరు ఒప్పుకున్న తర్వాత ఒక వారం రోజులు ప్రార్థన చేయండి, మీతో మాట్లాడకపోతే మానేయండి అన్నది. ఇదేంటి వారం రోజులకి ఆయన మాట్లాడతారా అంటే తప్పకుండా మాట్లాడతారు, మీరు కన్నీరు కన్నీరు కార్చండి, మీతో మాట్లాడకపోతే మానేయండి అన్నది. ఆ మాట నాకు నచ్చింది. దేవుడు మాట్లాడకపోతే మానేయమంటుంది కాబట్టి నేను తప్పకుండా నేను ప్రార్థన చేస్తాను. రాత్రులు పగలు రాత్రులు పగలు ఏడు పంటు మానలేదు నేను. ఐదు రోజుల మధ్యాహ్నం నేను ఏడ్చి ప్రార్థన చేశాను. ఐదు రోజు మధ్యాహ్నం రెండు గంటలకి ఆకాశం తెరవబడ్డం నేను చూశాను. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే అక్కడి నుంచి ఒక వెలుగు నా మీదకి వచ్చింది. ఆ వెలుగు ఇంచుమించు ఒక గంటన్నర ఇలాగ వచ్చింది. వస్తే ఇప్పుడు దాకా నేను పూజలు చేశాను, ఇప్పుడు ఏంటి ఆ అగ్ని నా మీదకి వచ్చేస్తుంది అనేసి చుట్టూ తిరుగుతున్న భయానికి, అటా ఇటా అని భయానికి తిరుగుతున్నాను. ఆ మంట, ఆ వెలుగు నా పొట్టను కొట్టగానే నా జబ్బు పోయింది.
దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పటికీ ముప్పై తొమ్మిది సంవత్సరాలైంది, డాక్టర్లు చచ్చిపోతామని చెప్పారు. ఇక ఇప్పుడు ఏం చేస్తున్నాను? కిందకి పైకి గెంతుతున్నాను. సంతోషం, ఆనందం. ఎంత ఎత్తులోని పైకి ఈ చెయ్యి వచ్చేది కదా, ఇలాగే ఉండేదా, చెయ్యి వచ్చేసి గెంతుతున్నాను. అప్పుడు క్రైస్తవులు తిట్టిన తిట్లు గుర్తొచ్చి సాష్టాంగ నమస్కారం చేసి, నీ పిల్లలతో నేను తింటాను, నన్ను క్షమించు ప్రభువా, ఈ మాటలు రేపు నుంచి చెప్తాను అని ఏం చేశాను, పనంతా నేనే చేయడం మొదలెట్టాను. మా చెల్లి చేత చేయించలేదు. ఇంటింటికి వెళ్ళి నన్ను ఇవాళ ఇన్ని సంవత్సరాలు ఉన్న జబ్బు ఇవాళ నన్ను బాగు చేశాడు దేవుడు అని చెప్పడం మొదలుపెట్టాను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రతి ఇంటికి వెళ్ళడం మొదలు చెప్పడం మొదలుపెట్టాను. bible సంగతి నాకు తెలియదు, సువార్త అంటే తెలియదు, కానీ ఈ సంగతి చెప్తాను, నన్ను జబ్బు బాగు చేశారని. తర్వాత మా చెల్లి నా దగ్గర ఉండేది కదా, ఉంటే నేను అన్నాను, అమ్మ క్రైస్తవులైతే మారిపోతారు, మరి తాగడం తాగరు, మనోళ్ళు అందరూ తాగుతారు కదా, కాబట్టి క్రైస్తవులు పెళ్లి చేసుకుందు కానీ అన్నాను. నాకు చాలా ఎర్రగా చూసింది, కొడతదనుకోలేదు నేను. చాలా దెబ్బలు కొట్టిందండి. గాజు పెంకులు చేతిలోకి వెళ్ళిపోయి నాకు రెండు కన్నాలు కూడా ఇప్పుడు కనబడతాయి, ఇప్పుడు మచ్చలు. గంటన్నర కట్టింది. నా జుత్తు పెద్దది ఉండేది ఇక్కడ దాకా, ఇప్పుడు లేదు కానీ ఆ జుత్తు చుట్టేసుకుంది. చుట్టేసుకొని ఇంకా కాలుతో చేతితో తన ఇష్టం వచ్చిన దెబ్బలు కొడితే ఇంకా స్పృహ తప్పిపోయాను. అంతకుముందు అయితే నేను ఊరుకోపోదును, కానీ నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. ఆ యేసు ప్రభు వారి సిలువు తప్ప నాకు ఇంక కంటికి ఏం కనబడలేదు. దేవునికి మహిమ కలుగునుగా. చాలా దెబ్బలు కొట్టి అక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళిపోయింది. తర్వాత నేను జ్వరం వచ్చేసింది, ఏడుస్తున్నాను. అక్కడ నేను వెళ్ళిన తర్వాత వీళ్ళ నాన్నగారికి మళ్ళీ వైజాగ్ వచ్చేసారు. వైజాగ్ వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఇదంతా అయిపోయిన తర్వాత నాకు జ్వరం వచ్చింది, వారం రోజులు అయిపోయింది, అంతా తగ్గిపోయిన తర్వాత ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత యేసు ప్రభు వారు నన్ను బాగు చేశారండి అన్నాను. యేసు ప్రభు నన్ను బాగు చేశారు. చర్చిలుగా వెళ్ళకు, చర్చిల్లో వాళ్ళు మంచోళ్ళు కారు, ఆయన చెప్పే మాటలు చెప్తున్నాను, మంచోళ్ళు కారు, చర్చికి మాత్రం వెళ్ళొద్దు అన్నారు. చర్చిలోని మంచోళ్ళు కారో నాకు తెలీదు, వాళ్ళు చెడ్డోలో మంచోలో నాకు తెలియదు, కానీ దేవుడు మాత్రం నా జబ్బు బాగు చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నా జబ్బు ఆయన బాగు చేశాడు, ఆయన దేవుడు అన్నాను గట్టిగా. చాలా దెబ్బలు కొట్టారండి, బయట పెట్టేశారు, ఇంట్లోకి వస్తే ఒప్పుకోనని. అలాగ ఇంకా చాలాసార్లు పద్దెనిమిది సంవత్సరాలు కొట్టారు నన్ను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తర్వాత నేను చాలా సాక్ష్యం ఉంది. మా ఇంట్లో పిడుగు పడ్డది. పిడుగు పడితే తొమ్మండుగురు ప్రార్థన చేస్తున్నాం. చేసిన తర్వాత మధ్యలో మంటలు ఇంత లావుని, ఇల్లు ఇంత ఎత్తున ఉంటుంది, ఆ కొస నుండి ఈ కొస దాకా నలుగురు ప్రార్థన చేస్తుంటే ఆ మధ్యలోకి మంటలు, అక్కడ ఏదో కిరసనాయిలో లేకపోతే పెట్రోలో ఏదో పోస్తే వస్తుంది, కానీ అలాగలేదు. నాకు చూపిస్తున్నారు, shanthamma ఇంటికి వెళ్ళి మీరందరూ కాపలా కాయండి అని చెప్తే ఇంత సిలువలు నాకు వచ్చి పిల్లల్లాగా అయిపోయి, పిల్లలు పెద్ద దూతలు, దేవుని దూతలు ఇంటి చుట్టూ కాపలా. దేవునికి మహిమ కలుగును గాక. ఇంట్లో నా వస్తువు అనేది ఒక్కటి పోలేదండి. నా చుట్టూ ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో అన్నీ పోయాయి, మా ఇంట్లో పిడుగుపడ్డది. దేవుడు ఆ విధంగా నన్ను కాపాడాడు. ఇంకోసారి చంపేస్తామన్నారు. చంపేస్తామంటే నేను ఇంట్లోంచి వెళ్ళిపోమని మా అక్కగారు కబురు పెడితే ఇంకొక పాస్టర్ గారి ఇంటికి వెళ్ళిపోయాను. కానీ ఆయన ఒక దుప్పటి కూడా ఇవ్వలేదు. ట్వంటీ సైజు పిక్కల మీద పడుకున్నానండి. పిల్లలు ముగ్గురిని ఒడిలో పెట్టుకొని గోడకు చేరబడి తెల్లవార్లు ఏడుస్తూ పిక్కల మీద పడుకుండేదాన్ని. ఆ తర్వాత ఇంకో సిస్టర్ గారు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అలాగ పదిహేను రోజులు అయిన తర్వాత మా అక్కగారు అబ్బాయిని తీసుకొచ్చి అక్కడ తీసుకెళ్ళాను. అలాగ దేవుడు చేశాడు. ఇక ఈ సమయాల్లో, ఈ ఈ భయంకరమైనటువంటి సమయాల్లో నేను ఆ విధంగా రక్షించబడ్డాను. తర్వాత అక్కడ సువార్త చేశాను. చాలామంది అరకులో సువార్త చేశాను, చాలామంది రక్షించబడ్డారు, సంఘాల్లోకి పంపించాను. తర్వాత అర్జెంటుగా వైజాగ్ వెళ్ళిపోమని నాకు స్వరం వినపడింది. వినబడిన తర్వాత వైజాగ్ వచ్చేసాను. చాలా శ్రమలు పడ్డాను. అప్పుడు దేవుణ్ణి వదిలేద్దాం అనుకున్నాను. వదిలేద్దాం అనుకునేసరికి మూడు గంటల దా ప్రార్థన చేసుకోవడం అలవాటు. మూడు గంటలకి ఏడుస్తున్నాను. రేపు నుంచి bible చదువుతాను, చర్చికి వెళ్ళను, ఎవరికి సువార్త చెప్పను, నేను ఇంట్లోనే ఉంటానని అనుకుని ఇంకా ఏడుస్తాను. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు ఆరు నెలలు ఆరు నెలలు ప్రతి నెల చివరిలో వచ్చి మా వీళ్ళ నాన్నగారికి చెప్పి మన కులం ఏంటి, మనమేంటి, ఈ మతం ఏంటి, మా పరువు తీసేస్తుంది అలాగ అనగానే చాలా కోపం వచ్చి నన్ను చాలా దెబ్బలు కొట్టి ఒక పక్కన పెట్టేవారు. ఈ వచ్చిన వాళ్ళందరూ వంట చేసుకొని బిర్యానీలు అవి వండుకొని తినేవారు. తిని కొడుతుంటే ఎందుకు కొడుతున్నావని మాట సొంత అక్క చెల్లెలు అనేవారు కాదు వాళ్ళు. మరి ఆ విధంగా చర్చికి వెళ్ళిన డబ్బులు ఇచ్చేవారు కదా. చాలా దూరం మైళ్ళు దూరం నడవాలి, పిల్లల్ని వేసుకొని నడిచి వెళ్ళి నడిచే వచ్చేదాన్ని. ఆ విధంగా అక్కడ సేవ చేస్తూ మరి అని ఆ సమయాల్లో అనేకులు మరి కోమాలోకి వెళ్ళిపోయిన వాళ్ళు బాగయ్యారు. ఇలాగ మా ఈ చికెన్ పాక్స్ వచ్చేస్తే ఎంతెంత కురుపులు, ఎల్లుండి తగ్గిపోద్దంటే తగ్గిపోయేదానికి ఆకులు అరిటాకుల మీద వేసేసేవారు. ఈ ఆయిల్ తీసుకెళ్ళి రాయండి తగ్గిపోద్దంటే తగ్గిపోయేది. అలా చాలామంది రక్షించబడ్డారు. క్యాన్సర్లు, హార్ట్ అటాకులు, లివర్ జబ్బులు, డాక్టర్ చచ్చిపోయేదని చెప్పారని నాకు ఫోన్ చేసేవారు. ఆ దినాలు ఈ ఫోన్లు అనమాట.
ఆ ఫోన్ చేస్తే ఎవరిదో ఫోను నాకు పంపించమని వాళ్ళు పంపించి ఫోన్ చేస్తే ప్రార్థన చేసేదాన్ని. మీ అమ్మ బతుకుతుంది బాబు అంటే అలాగే బ్రతికేవారు. అలాగే చాలామంది బ్రతికారు. ఒకసారి సువార్తకి వెళ్ళాను. సువార్తకి వెళ్తే ఒక మనిషి చనిపోయింది, పూర్తిగా చనిపోయింది. కట్టెల మీద వేసేసారు, నోట్లో ఆకులు పెట్టారు, చౌట్లో పాలు, కంట్లో పాలు పోసారు, ఇవన్నీ పోసేసారు. అమ్మ ఈవిడ ప్రభువుని నమ్ముకుంది, ఒక్కసారి ప్రార్థన చేసి మీరు వెళ్ళిపోండి అంటే నేను ప్రార్థన చేసి వాటర్ తీసి ఇలా జల్లేసరికి ఆవిడ లేచి కూర్చుంది. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. ఐదు సంవత్సరాల అబ్బాయి కోమాలోకి వెళ్ళిపోయాడు. కోమాలోకి వెళ్ళిపోయి హాస్పిటల్లో ఉన్నాడు. అసలు మరి తిరిగి తెలివి రావట్లేదు అబ్బాయికి. నన్ను తీసుకెళ్ళారు. నేను ప్రార్థన ఇలా చేయలేగానే ఆ అబ్బాయి లేచాడు. ఆ అబ్బాయి కూడా కోమాలోంచి బయటకు వచ్చాడు. ఇలాగ చాలామంది చనిపోయిన వాళ్ళు లేచారు. మాది rani karmoji అని అంటే ఓపెన్ అవుతుంది మా ఇన్ని మావన్నీ. అందులో అనుభవాలు అద్భుతాలు అనే కార్యక్రమం వస్తుంది. ఇప్పుడు రాలేదు, ఇప్పుడు రాలేదు కానీ దాంట్లో పిల్లలైతే ఎంతమందో పిల్లలు ఏంటంటే ఇద్దరేసి ఒక్కొక్కరికి పదిహేను సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాలు పిల్లలు లేని వాళ్ళకి ఇంచుమించు దగ్గర దగ్గర నాలుగు వందల మంది బిడ్డలు పుట్టారు. నేను ప్రభు నమ్ముకున్నాక. దేవునికి మహిమ కలుగును.
ఆశల్లో నిరాశల్లో ఊహల్లో నా ఊసుల్లో చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం. చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం.